దాన్ని చూడండి ఎవరు ఆడపిల్ల మొదటిలో ఇద్దరు ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు ఎవ్రీ బడీ యూని ఇద్దరు ఉంటేనే మనకి బ్యాలెన్స్ ఉంటుంది నేచర్ లో అన కదా అనుకోవడీ ఆంధ్రాలో ఆ పర్సెంటేజ్ ఏషియో ఆడపిల్ల ఏషియో తక్కువ ఉంది అబ్బాయి కంటే ఇప్పుడు ఎవ్రీ థౌసండ్ తర్వాత నా పెద్ద సంబంధ వాళ్ళు ఇబ్బంది పడతారు అవునా బయట నుంచి చర్చు కదా అమ్మా నాన్నకి చెప్పండి మీరు ఏ విషయంలోనూ తత్వం కాదు ఎగ్జాంపుల్ చెప్పండి సునీల్ ఎగ్జాంపుల్ చెప్పండి ఇందిరా గాంధీ ఎగ్జాంపుల్ చెప్పండి ఈరోజు సావిత్రిబాయి జయంతి కదా మీ స్కూల్ స్థాపించింది కూడా ఆమె పేరు ఆమె హస్బెండ్ పేరు పెట్టారు మీరు ఈ లైవ్ ఎగ్జామ్ నేను చెప్పి చెప్పొచ్చు మీ చుట్టుపక్కల ఉండలేదు చాలా మంది టీచర్స్ చూడండి ఎంత బాగా వచ్చింది మీరు చదివిస్తున్నారు మీకు ఉండలేదు

అమ్మాయిల కంటే అబ్బాయిలోకి హోటల్లో చూడండి అమ్మాయిలు చేస్తారు కట్ అంతా అబ్బాయి గారు వాళ్ళ కుకింగ్ అనేది బట్టలు తుక్కునేది క్లీనింగ్ అనేది మాత్రం సంబంధించింది కూడా చెప్పాలి ఏమని ఇది లైఫ్ స్కిల్ గా బాబు ఇది ఉంటే నీకు లైఫ్ అంతా హెల్ప్ అవుతుంది దాంట్లో పోతండి అది ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు నూనా కదా అమ్మ నాన్న మనతో ఉండరు మనం ఇంట్లో ఎక్కడ ఉన్నాం ఆ సెల్స్ ఏం చేయాలా నేర్చుకుని తినాలి ఎవరైనా సరే అబ్బాయి అయినా అమ్మాయి అయినా మీరు మీ ఫ్యామిలీకి నేర్చండి చాలు మీరేమి సమాజాన్ని మార్చాల్సి లేదు అవునా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ని మార్చగలిగితే చాలు లేదా ఊరంతా మారిపోతుంది అవునా సో ఇంకా మీరేమో చెప్తారా

ನಿದ ನಿದಾರದ ನ೒ವಿರದ ನೊವಿದೇದ ನೊಚದೇಬ